లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కాంప్లెక్స్కి షాపింగ్ కోసం వెళ్ళామని, కొన్ని థింగ్స్ తీసుకునే వరకు చాలా లేట్ అయిపోయింది.
కానీ
సో అందుకే నెక్స్ట్ డే మళ్ళీ షాపింగ్ కోసం ప్రయాణం ప్రారంభించాము. యాక్చువల్లీ నేను కూడా మా డాడీ కోసం డ్రెస్ తీసుకుందాం అనుకున్నా, కాకపోతే నానమ్మ చనిపోయి వన్ ఇయర్ అవ్వలేదు కదా, సో అందుకే కొత్త డ్రెస్సెస్ ఏవి తీసుకోవద్దని మమ్మీ చెప్పారు.
నాతే అయితే
షాపింగ్ స్టార్ట్ చేసే ముందు ఎనర్జీ కోసం ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం.
నాకు
ఈ క్యూట్ లిటిల్ కెమెరా అయితే చాలా బాగా నచ్చిందండి, మా చెల్లి కోసం తీసుకున్నా. ఇంకా ఇక్కడ చాలా డిఫరెంట్ కీచైన్ కలెక్షన్ ఉంది, అన్ని కూడా భలే క్యూట్ ఉన్నాయి.
ఈ
ఇక్కడ దేవుడి కీచైన్స్ భలే క్యూట్ గా అండ్ యూనిక్ గా ఉన్నాయండి, అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ వీడియో కాల్స్ యుద్ధం స్టార్ట్ అయింది. అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ కాల్ చేసి ఏ కీచైన్ తీసుకోవాలి అని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు మా ఫ్రెండ్స్.
అడి ఇక్కడ
చాలా టైం స్పెండ్ చేసామండి. భలే ముద్దుగా ఉన్నాయి కీచైన్స్. ఈ కీచైన్స్ చూస్తుంటే నాకు ఒకటి కనిపించింది. ఇక్కడ ఇద్దరున్నారు చూడండి, ఒక టామ్ ఒక జెర్రీ. మా కీర్తి ఏమో టామ్, లిట్టు ఏమో జెర్రీ.
జ
జెర్రీ ఎలా అయితే టామ్ని బుక్ చేస్తుందో మా తమ్ముడు కూడా మా చెల్లిని అలాగే బుక్ చేస్తాడు.
నా
అలాంటి ముగ్గురాని వాళ్ళకి ఈ డబ్బా ఒక వరం. బ్యాంగిల్స్ ఎంత క్యూట్ గా ర్యాప్ చేశారో కదా, గిఫ్టింగ్ పర్పస్ లో భలే బాగుంటది.
గిఫ్ట్
మా చెల్లి కోసం ఒక కీచైన్ తీసుకున్నా, తమ్ముడి కోసం ఏం తీసుకోకపోతే వాడు ఏడుస్తాడు.
సో
అందుకే షాప్స్ అన్ని వెతికి మరి లేజర్ లైట్ తీసుకున్నా.
ఒక
ఈ వాటర్ ఫౌంటైన్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో అసలు, ప్రైస్ భయంకరంగా ఉంది.
కానీ
సరే మరి నెక్స్ట్ షాట్ లో కలుద్దాం. ఒక చిన్న లైక్ ఇవ్వండి.